ఇసుక దోపిడీ వల్ల అడ్డగోలుగా కృష్ణానది పరివాహక ప్రాంతంలో అడ్డగోలుగా ఇసుకలు తవ్వేయడం వల్ల ఒక ట్రక్కుకి నలభై ట్రక్కుల్లో వాల్యూ ఉన్న ఇసుక తీసేసి అడ్డగోలుగా తవ్వేసి అడ్డగోలుగా సంపాదిస్తా ఉన్నారు వీళ్ళు. ఒకవైపు లిక్కర్ మాఫియా, ఈ ఇసుక తీసేసి దాదాపు డెబ్బై ఆరు మంది మంది ప్రాణాలు కోల్పోయారు. డెబ్బై ఆరు మంది ఒక్క ఈ ప్రా ఈ ప్రాంతంలోనే. అంటే తవ్వాల్సిన చోట కానీ తవ్వాల్సిన దానికంటే ఎక్కువ తవ్వేస్తే ఎక్కువ మునిగి మనకి ఇసుక పోయి కోతకు గురయ్యి దిడిలో గబుక్కుని లోపలికి వెళ్ళిపోతున్నారు. పాపం అక్కడి దాకా లోతు ఉండదని చెప్పి. దీని గురించి మాట్లాడడానికి సంఖ్యాబలం ఉంటే తప్ప ఏం చేయలేము. సో ప్రతిసారి నేను రోడ్డు మీదకి వచ్చి మాట్లాడటం తప్ప నిజంగా అసెంబ్లీలో కనుక ఉండుంటే పరిస్థితి చాలా వేరుగా ఉండేది. ఆపితే నేను ఒక్క ఒక్కరిని చాలు నేను ఎదుర్కోవడానికి వెళ్ళను. నన్ను ఒక్కరిని కూడా గెలిపించలేకపోయింది రాష్ట్రం. కాకపోతే దేవుడు మనకి నుదుటి మీద ఏం రాయాలో మనకు దాని ప్రకారం జరుగుద్ది, అందుకని అది జరిగింది అనుకుంటున్నాను. ఈసారి నేను మిమ్మల్ని అందరినీ వేడుకుంటుంది, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, మీ భవిష్యత్తు కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం సరైన వ్యక్తులకి మీరు నిలబడకపోతే మటుకు ఈసారి తప్పు జరిగితే మటుకు ఇంక మీరు తరం కోలుకోలేదు. కనీసం ఒక ఇరవై సంవత్సరాలు పడుతుంది. నేనైతే పారిపోను, ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. నేను పారిపోను, ఇక్కడే ఉంటాను. మీ కూతవేటు దూరం కరెక్ట్గా మంగళ మంగళగిరి, మీరు కరెక్ట్గా ఒకటిన్నర గంట అరవై డెబ్బై కిలోమీటర్లు వస్తే నేను మంగళగిరిలో ఉంటాను ఒకటిన్నర గంటలో. నేను ఎక్కడికి వెళ్ళను. ఆంధ్రప్రదేశ్లో నివాస నివాస స్థానం ఉన్నది. జగన్ని కూడా ప్రజలు ఈజీగా నమ్మల. ఒక పది సంవత్సరాలు తిరిగాడు, రోడ్ల మీద తిరిగాడు, ముద్దులు చేశాడు, పాపం మురిపెం పెట్టాడు, మురిపెం చేశాడు. ఈ రోజైతే పరదాలు కట్టుకుని తిరుగుతున్నాడు కానీ పాపం పెద్ద మనిషి. ఆ రోజున తను పాపం రోడ్ల మీద నడిచాడు. ప్రజలేం గుడ్డికే నమ్మల. పది సంవత్సరాలు చూసిన తర్వాత అతను నమ్మారు. అందుకని దేవుడని మొక్కారు. రెండు వేల పంతొమ్మిదిలో దెయ్యమై పట్టి పీడిస్తున్నాడు రాష్ట్రాన్ని. అలాగే మీరు సరైన ఎమ్మెల్యేలు ఎన్నుకోకపోతే ఏమైపోతుందంటే, ముఖ్యంగా మీరు యువత, మీకు ఎన్ని పాఠాలు ఉంటాయి, మీది మీకు క్రైమ్లో చిన్న పోలీస్ కేసులో మీకు ఉద్యోగాలు రావు.